అన్న.
ఆ, ఆ. అమ్మ, యాభై కిలోల పంట బియ్యం మా స్నేహితుడు పంపించాడు మీకోసమని. ఒక రెండు నెలలకు సరిపడా చిల్లర సామానమ్మ, మీరు ఎప్పుడు ఏం బాధపడద్దు అన్ని విధాలుగా. కోసం ఉన్నా కూడా బీదలకు సాయం చేయమనే ఏ మత గ్రంథాలైనా చెప్తున్నాయి. ఆ క్రమంలో మీరు కూడా ముందుకొచ్చి మరి వీరికి సాయం చేయాలని మరి ఛానల్ ద్వారా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మ నమస్కారం, చాలా సంతోషంగా ఉండండి. అమ్మ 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 వద్దు, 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 అమ్మ. జీవిత
చూస్తున్నారు కదా మీరు, ఆపదలో ఉన్న వాళ్ళకు సహాయం చేయడానికి మన అన్న common man comments YouTube channel అన్న రాజశేఖర్ ఆ అన్న వీళ్ళకి సహాయం చేయడానికి మన వీళ్ళ ఇంటికి వచ్చారు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. కష్టాలలో ఆపదలు ఉన్న వారికి సహాయం చేయడము నిజంగా ఆ దేవుడు ఆ దేవుని కూడా మనము పూజ చేసిన విధంగా ఈ వీళ్ళు వాళ్ళకు అంటే కంప్లీట్గా తినడానికి తిండి లేక గరీబ్ అంటే బాగా దీన స్థితిలో ఉన్న వాళ్ళకు సహాయం చేయడానికి మన common man comments YouTube channel అన్న రాజశేఖర్ అన్న వీళ్ళకి సహాయం చేయడానికి ఇప్పుడు వచ్చిండు. మనము ఆ పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వచ్చినాము, చూడండి.
మీరు ఇట్లాంటి కోసం మాట్లాడతారు.
నిజానికి అన్న ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసిండు మన రాజశేఖర్ అన్న.
ఓకేనా? అది కూడా తెలుసు.
One two three start.
Friends, మనం అనుకున్న కుటుంబం దగ్గరికి వచ్చాము. మరి వారిని మంచి చెడ్డలు వాళ్ళ పరిస్థితి ఏంటిది అనేది కనుక్కుందాము. అయ్యా, నీ పేరేంటి?
నా పేరు శంకర్,
ఏం శేఖర్?
భట్లూరి శంకర్.
అచ్చా, నీకేం జరిగింది ఇప్పుడు?
నాకు నాకు ఏంటంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అంటే మన
నరాలు మన దెబ్బతిన్నాయా?
ఈ కాళ్ళు చెయ్యి పనిచేస్తలేదు అని చెప్పి
అచ్చా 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 అచ్చా.
కాలు చెయ్యి పనిచేస్తలేదు, పచ్చవాతం ఉంది కొంచెం.
పక్షవాతం వచ్చింది
ఎప్పుడు జరిగింది ఇది?
ఒక సంవత్సరం అవుతుంది.
సంవత్సరం.
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఎందరు పిల్లలు శేఖర్?
నాకు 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 పాప బాబు. పాప పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది.
పాప ఏది?
పాప
అచ్చా అచ్చా, ఈ పాపేనా?
ఈ పాప.
అంటే మీది మేనరికమ్మా శంకర్? సరే అమ్మ, మీ పేరేంటి?
నా పేరు బట్లూరి పట్టున్నాం. నేను ఈ స్కూల్లో పనిచేసినందుకు ఈ మేడంకు, ఈ సార్ వాళ్ళకి అందరికీ చాలా మాకు ఎంతమంది సాయం చేస్తారు అంతమంది అందరికీ నేను జీవితాంతం నేను రుణపడి ఉంటాను.
ఓకే అమ్మా, ఎందుకంటే మంచి వారికి దేవుడు ఎప్పుడు ఏదో రకంగా సహాయం చేస్తూనే ఉంటారు. ఈ పాప మరి పుట్టుకతోనే ఇలా పుట్టిందమ్మా?
పుట్టుకతోనే ఈ పాప పుట్టుకతోనే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పుట్టుకతోనే ఈ పాప ఇట్లనే ఉన్నది.
అచ్చా అచ్చా అచ్చా. అమ్మ, నీ పేరేంటి?
నా పేరు స్వర్ణలత.
స్వర్ణలత. ఎంత వయసు ఎంత ఉంటుంది నీకు? డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా? ఎంత
పద్దెనిమిది సంవత్సరాలు.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
Date of birth two thousand eight March seventh.
మరి చదువుకుంటున్నావా?
Uncle చదువుకుంటున్నా.
ఎక్కడ?
వరగడ్డ
గవర్నమెంట్ స్కూల్లోనా? మరి చక్కగా బడికి వెళ్తున్నావా?
వారానికి ఒకసారి రెండు సార్లు పోతున్నా.
మరి రాయి వస్తుందా నీకు ఇప్పుడు మంచిగా? పేరు అచ్చా, మరి ఇప్పుడు నాన్న పరిస్థితి అలా ఉంది, మీ పరిస్థితి ఇలా ఉంది, అమ్మకి ఎంత కష్టం కదా కదా.
ఒకసారి ఉంటాను.
మరి మంచిగా చదువుకుంటావా?
చదువుకుంటాను.
చదువుకుంటావా? నిజం చెప్పు,
చదువుకుంటాను.
ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి మీకు కొద్దిగా చదువుకుంటే. సర్టిఫికెట్ తీసుకున్నావా? ఫిజికల్ ఛాలెంజ్డ్
పదో తరగతి అయిపోయినాక తీసుకుంటావా అని అడుగుతాను.
పదో తరగతి అయిపోయినాక తీసుకుంటాను.
దివ్యాంగుల సర్టిఫికెట్ తీసుకున్నావా?
అంటే ఇప్పుడు ఫిజికల్ తీసుకోలేదు.
ఉన్నది
ఉన్నది.
ఉన్నదా? వెరీ గుడ్ అమ్మ. అమ్మ మీకు రేషన్ కార్డు ఉందా?
ఉన్నది సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఒకసారి నిలబడి నువ్వు నాకు నిలబడి వస్తుందా? నడవగలుగుతావా అమ్మ నువ్వు?
నడుస్తుంది మెల్లగా.
నడుస్తుందా? ఓకే, చాలా సంతోషం. ఇట్లా చదువుకో, ఓకేనా?
అటెండ్
నేను ఒక ఫోటో కూడా తీసుకుంటాం బాబు.
అటెండ్ అవుతావా?
అట్లనే మన జీవి ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఆగమ్మా.
ఫోటో తీయడం వస్తుందా? కింద క్లిక్ చేయి, తీసుకో ఒకటి మొత్తం అందరు వచ్చేటట్టు.
ఓకే.
ఓకే, మంచిగా చదువుకొస్తారనా? కూర్చొని నువ్వు కాసేపు. అయితే అమ్మ ఇటువంటి పరిస్థితుల్లో మనం మందమర్రిలో ఉన్న ఇక్కడ చర్చ్ ఉన్నాయి కదా, సిఎస్ఐ చర్చ్, అలా సంబంధించిన కొందరు పెద్దలు సంఘంలో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా స్పందించారు మీ దీన పరిస్థితి చూసి. మరి వాళ్ళు కూడా కొంత సహాయం అందించారు. ఎందుకంటే అందరూ చేయాలని ఉంటుంది కానీ చేయడానికి వాళ్ళ పనులు వీలు కాదు కదా.
అదే అదే
ఇక నాటువంటితోని వారు సహాయం అందజేస్తారు. అంటే దే ఎవరమైనా దేవుని పిల్లలమే కదా, మనకు కులాలు మతాలతో పట్టింపు లేదు కదమ్మా.
అంతే. లేదు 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 లేదు.
కాబట్టి మనందరము సంతోషంగా ఉండాలని వారు కూడా మాలాగానే అందరూ ఉండాలి అనే ఉద్దేశంతోనే సాయం చేయటానికి ముందుకొచ్చారు. వాళ్ళకు మనందరం కూడా thanks చెప్పుకుందాం. అయితే అమ్మ ఇప్పుడు మీరు బాధపడుతూ ముందుకు సాగుతుంటే ఏం సాధించలేరు. ధైర్యంగా ఇప్పుడు సంవత్సరం నుంచి నువ్వు కుటుంబాన్ని నెట్టుకొస్తున్నావు అంటే ఆ దేవాదేవునికి మేము చాలా thanks చెప్పాలి. ఆవేదన కడుపులో దుఃఖం ఉన్న కడుపులో దిగమింగుకొని మరి నువ్వు మరి నీ భర్తకు ఈ బిడ్డకు సేవ చేస్తున్న విధానం చాలా గొప్పది. అది భవిష్యత్తులో కూడా అంటే నీ ఆరోగ్యం సహకరించినంత వరకు ఈ సహాయం చేయాల్సిందే కదమ్మా. ఎందుకంటే ఒక ఆడ కూతురు మరి ఇంత కష్టపడుతూ మరి ఒక పక్క ఇద్దరు చేత కానీ భర్త కానీ, ఇప్పుడు భర్త కూడా నీకు చంటి పిల్లలు అంటాడు కదమ్మా కదా. ఆ ఆయనను చూసుకోలే, ఈ బిడ్డను చూసుకోలే, ఇంకొక బాబు ఉన్నాడే, ఆయన ఏం చేస్తున్నారు?
చిన్న బాబు స్కూల్ ఏడు సంవత్సరాలు.
అచ్చా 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 అచ్చా. అంటే ఇప్పుడు వీళ్ళందరి భారము నీ భుజాల మీదే ఉన్నది బిడ్డ.
నా
అయినా నువ్వు పర్వాలేదు, దేవుడు అన్ని విధాలా మీకు ఏదో రకంగా ఆదుకుంటాడు. అయితే వారు ఇచ్చిన సహాయాన్ని కూడా మీకు ఇప్పుడు అందజేస్తాము అమ్మ. ధైర్యంగా ఉండండి. మీరు మా చూసే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అమ్మ బాధపడద్దు, బాధపడద్దమ్మా,
బాధపడదు బాధపడదు. సర్లే.
బాధపడద్దమ్మా. మేమందరము కూడా మీ తోడబుట్టిన వాళ్ళం అనుకో.
నమస్కారం అండి. మా కోసం వచ్చినందుకు మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాము. దేవుడే మాకు ఈ రూపంలో వచ్చి మీరు అందరు సాయం చేస్తాను. కానీ ఇప్పుడైతే ఇట్లా గడుస్తుంది, రేపటి రోజున నా పరిస్థితి ఏందో నాకే అర్థమవుతలేదు. అప్పుడు కూడా మీరే వచ్చి మా కుటుంబాన్ని ఆదుకోండి.
అయ్యి తప్పకుండా అమ్మా, తప్పకుండా తప్పకుండా అమ్మా, తప్పకుండా బాధపడొద్దమ్మా. హాస్పిటల్ మీరు ఇట్లాంటి మీరు ఇక్కడ ఉండు, మీరు ఇద్దరు బ్యాగ్ తెచ్చి ఇక్కడ పెట్టండి.
స్టూల్ స్టూల్ ఆగుతుందా?
వీళ్ళు రాగా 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 కింద పెట్టండి. ఆ మెటీరియల్ తీసి
స్టూల్ స్టూల్ ఆగదు. కాదు, బ్యాగ్ కాదు.
లేదంటే దాని కిందనే పెట్టండి అన్న.
అమ్మ యాభై కిలోల పంట బియ్యం మా స్నేహితుడు పంపించాడు మీకోసమని. ఒక రెండు నెలలకు సరిపడా చిల్లర సామానమ్మ, మీరు ఎప్పుడు ఏం బాధపడద్దు అన్ని విధాలుగా. అమ్మ వచ్చేది చలికాలం కాబట్టి మీరందరూ చలికి బాధపడతారు. ప్రత్యేకంగా రెండు రగ్గులు కూడా తీసుకోవడం జరిగిందమ్మా.
అవి తీయవా అన్న? బయటికి తీసేవా?
ఏ అవసరం లేదు.
అవసరం లేదు. అయితే మన శేఖర్ గారు కూడా ఒక షర్టును ఒక టీ షర్ట్ తీసుకున్నామమ్మా. వెరీ గుడ్ శేఖర్. వేసుకుంటాం. వీళ్ళకి కూడా బట్టలు తీసుకుందాం అనుకున్నా కానీ మీకు పండగ ఖర్చు కోసం కొంత నగదు సహాయం కూడా ఇస్తున్నామా.
ఫోటో తీసుకొస్తా.
ఎందుకంటే మాకు తోచిన సహాయం అమ్మ, దేవుడు ఇచ్చిన కాడికి పండగ ఉంది కాబట్టి మీకు కూడా అవసరాలు ఉంటాయి.
ఓకే.
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, దయచేసి మీ అందరికీ మాదొక విన్నపము. ఇటువంటి అభాగ్యులకు, దురదృష్టవంతులకు మరి ఎన్నో రకాలుగా ఎందరో స్వచ్ఛంద సంస్థలు పెద్దలు సహకారం అందిస్తున్నట్టు చెప్పారు. అదే క్రమంలో మీరు వీడియో చూసిన వాళ్ళు కూడా మీరు మనసు ద్రవించి ప్రేమామృతాలతో మరి ఈ ఒక బాధాకరమైన కుటుంబానికి మీ వంతు కూడా సహాయము అందజేయాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే గతంలో మేము చేసిన సేవా కార్యక్రమాలను బట్టి చాలా మంది కూడా ముందుకొచ్చారు. అదే క్రమంలో మరి ఈ కుటుంబాన్ని ఆదుకుంటాను కూడా మీరు ముందుకు రావాలని మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. వీరికి డైరెక్ట్గా మీకు కావాలంటే మీకు ఫోన్పే ఉంది కదా, ఇలా ఫోన్పే నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి మీరు డైరెక్ట్గా వీరిని వచ్చి కలవచ్చు, లేకుంటే ఫోన్పే ద్వారా మీ సహాయాన్ని అందించవచ్చు. ఏదేమైనా దేవుడికి ఇష్టమైన కార్యక్రమం ఇప్పుడు మనం చేస్తున్నాం. లేని వాడికి పట్టెడు అన్నం పెట్టమన్నాడు దేవుడు, బట్ట లేని వాడికి బట్ట ఇవ్వమని చెప్పాడు దేవుడు. అదే క్రమంలో మీరు ఏ మతంలో ఉన్నా ఏ విశ్వాసంలో ఉన్నా కూడా బీదలకు సహాయం చేయమనే ఏ మత గ్రంథాలైనా చెప్తున్నాయి. ఆ క్రమంలో మీరు కూడా ముందుకొచ్చి మరి వీరికి సహాయం చేయాలని మరి ఛానల్ ద్వారా మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మ నమస్కారం, చాలా సంతోషంగా ఉండండి. అమ్మ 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 వద్దు,
వద్దు వద్దు, వద్దు. అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు.
జీవిత
మీరు అట్లా చేస్తే మేము ఇచ్చిన దానికి కూడా అర్థం ఉండదు. ఉన్నారా?
జీవిని ఒక కవర్ అమ్మ. ఓకే, మీరు రండి, వీళ్ళు ఒక ఫోటో తీసుకుంటాను. శంకర్ అమ్మ ఒకసారి నేను ఒక ఫోటో తీసుకుంటాను. రైట్ స్వామి, మా దగ్గర.
చూస్తున్నారు కదా మీరు వీళ్ళ దీనస్థితిని. ఈ దీనస్థితిని గమనించిన మన అన్న కామన్ మ్యాన్ కామెంట్స్ అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ రాజశేఖర్ అన్న అంటే దాదాపు మందమర్రిలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆ అన్న వీళ్ళ పరిస్థితిని చూసి వెంటనే చెల్లించిపోయి వాళ్లకు ఏదైనా సహాయం చేయాలని ఇప్పుడు ఈ విధంగా సహాయం చేసిండు. మన అన్నను కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం మనం. ఇక్కడ అన్నతో పాటు అన్నకు సంబంధించిన మిత్రులు కూడా ఇక్కడనే ఉన్నారు.
నిజానికి ఈ రాజశేఖర్ అన్న ఇది కొత్త కాదు, చాలామందికి ఎన్నోసార్లు కూడా సహాయం చేసిండు, సహాయ సహకారాలు అందించిండు. నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ అన్న ఛానల్ను నేను ఫాలో అవుతాను కాబట్టి నాకు తెలుసు. కానీ ఇది ప్రత్యేకం, ఎందుకంటే అన్నను నేను ఇంటర్వ్యూ చేయడం అంటే అన్న చాలా గొప్పవాడు. ఎందుకంటే ఆ సింగరేణి సంస్థ సింగరేణిలో ఏం జరిగిందో తెలవాలంటే అన్న ఛానల్ చూడాల్సిందే. చాలా గొప్పవాడు అన్న. అదేవిధంగా దయామయుడు కూడా. చూసిండు కదా, జస్ట్ ఆ వారం రూపు వారం రోజుల లోపటినే ఇదంతా అన్న వీళ్ళకి సహాయం అందించాలని పట్టుదలతోటి తన స్నేహితులను వాళ్ళను కూడగట్టుకొని వాళ్ళకి సహాయం చేయడానికి వచ్చిండు, సహాయం చేసిండు కూడా. మీరు చూసిండు కదా. ఇప్పుడు అన్నను కొన్ని మాటలాడి మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel మొదటిది, రెండవది Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి, మనం అడిగి తెలుసుకుందాం అన్నను. అన్నయ్య నమస్తే అన్న, ఒకసారి ఇటు రండి please. Request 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 Rajasekhar అన్న ఇక్కడ. Yes, okay done, okay done. ఉండండి అన్న. ఇక్కడ రావా?
ఇదేనా
ఆడనే ఉండా ఇక్కడ ఈ సెంటర్.
మరి వాళ్ళు కనబడరు.
నువ్వు ఉండు, నువ్వు ఉండు, నేను కొంచెం అడిగినాక చూస్తా. The great common man comments YouTube channel Rajasekhar అన్న ఇప్పుడు మన ముంగట ఉన్నాడు. అన్నయ్య నమస్తే.
నమస్తే స్వామి, భవన చెప్పు.
అన్న బాగున్నా అన్న. ఇప్పుడు మీరు సహాయం చేయడానికి ఇది కొత్త కాదు, ఎందుకంటే నేను చాలా మీరు ఎంతమందికి చేసిండ్రో, ఎక్కడ ఆసిఫాబాద్ గుట్టలు, ఎక్కడ కెరమేరి గుట్టలు, ఆ గుట్టలు దాటి మీరు వెళ్ళి అక్కడున్న వాళ్ళకు సహాయం చేసిన వీడియోస్ కూడా ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా సాక్ష్యాలుగా యూట్యూబ్లో ఉన్నాయి. అన్న చెప్పండి, అసలు మీరు ఎందుకు ఈ విధంగా మీరు సహాయము చేయాలన్న ఆలోచన మీకు ఎట్లా వచ్చింది స్టార్టింగ్లో చెప్పండి. మా యూట్యూబ్ ఛానల్, మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి.
ఈ kasipeta swamy YouTube channel సంబంధించిన kasipeta స్వామికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మంచి యంగ్స్టర్గా ఉన్నప్పుడే సమాజానికి కొన్ని విషయాలు తెలియజేయాలని మరి స్వామి గారు చాలా ముందుకొచ్చి చాలా కార్యక్రమాలు చేశారు, మీకు తెలుసు. ఇక మా విషయానికి వస్తే కరోనా టైంలో మరి ఎంతమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి కష్టపడి మరణాలు సంభవించాయి, మీ అందరికీ తెలుసు. ఈ క్రమంలో మరి తోటి వారికి అంటే తినటానికి లేని వారికి, తాగటానికి మంచినీళ్ళు దొరకని వారికి, ఉండటానికి గృహం లేని వారికి వారిని చూసి ఆదరించాలనే కోణంలో మరి ఈ సహాయ కార్యక్రమాలు హెల్పింగ్ హ్యాండ్స్ అనే కార్యక్రమం స్థాపించడం జరిగింది. దీని ద్వారా మరి గిరిజన ప్రాంతాలలో, గుట్టలలో, కొండల్లో ఆదివాసులకు వారికి మరి త్రాగునీరు, రోడ్డు సౌకర్యము, ఎటువంటి వసతి విద్యుత్ లేని ప్రాంతాల్లో కూడా వెళ్ళటం మీకు తెలుసు. అక్కడికి పోయి వాళ్ళకి సహాయం అందించడం జరిగింది. ఆ క్రమంలో మరి kasipeta swamy గారి ద్వారా మరి శంకర్ గారి కుటుంబాన్ని గురించి తెలుసుకొని, అరే మా ప్రాంతంలో ఉన్నారు కదా, మరి వీరికి ఏమన్నా సహాయం అందించాలా అనే ఉద్దేశంతోనే ఈ స్థానిక చర్చికి సంబంధించిన పెద్దలను సంప్రదించినప్పుడు మరి వారు చాలా సంతోషంతో సహాయం చేద్దామని ముందుకొచ్చారు. వారు చేసిన సహాయాన్ని మరి ఇప్పుడు ఈ కుటుంబానికి అందించడం జరిగింది. నాకు ఈ ఆలోచన ఎందుకంటే ఒక మనిషి కార్యక్రమాల్లో ముందుకు రావటానికి మరి దేవుడు ఎవరి దేవుడైనా ఒకరే, మరి దేవుడు నేర్పించే కొన్ని పద్ధతులు పాటించాలి. బీదవారికి సహాయం చేయాలని, అన్నం లేని వారికి బుక్కెడు అన్నం పెట్టాలని, వస్త్రాలు లేని వాళ్ళకు బట్టలు ఇవ్వాలని, ఆ రకంగా దేవుడు చెప్పిన కొన్ని విషయాలు నా హృదయంలో మధ్యలో ఉండిపోయి మరి నా వంతు సహాయం చేయాలి అనుకున్నప్పుడు మరి నా సహాయ కార్యక్రమాలు చూసుకొని చాలామంది, ముఖ్యంగా సింగరేణి అధికారులు కూడా నాకు చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళ సహాయం కూడా మరవలేను. ఎంత దూరం ప్రాంతం పైన మరి ఆ అధికారులు సహాయం అందించారు సింగరేణి పరంగా. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ శంకర్ గారి కుటుంబాన్ని దర్శించడం జరిగింది. దీనికి సంబంధించింది మరి kasipeta swamy గారు చెప్పిన విధానాన్ని బట్టి వీళ్ళని చూసి ఏదైనా హృదయం స్పందించి మరి స్థానిక ఇక్కడి దగ్గర ఉన్నటువంటి చర్చి పెద్దలను సంప్రదించినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ముందుకొచ్చి సహాయం అందించడానికి వచ్చారు. కాబట్టి మీరు చూస్తున్నది ఇప్పుడు వారు అందించిన సహాయమే. కాబట్టి ప్రియ మిత్రులారా, ముఖ్యంగా kasipeta swamy channel ఉజ్వలంగా వెలగాలని, భవిష్యత్తులో ఎన్నో ఎన్నో విజయాలు సాధించాలని, త్వరలోనే యాభై వేల సబ్స్క్రైబర్లు చేరుకోవాలని, ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో తీసి మరి చాలా ఎత్తుకు ఎదగాలని నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అధినేతగా kasipeta swamy గారికి బ్లెస్సింగ్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇటువంటి మంచి మంచి కార్యక్రమానికి మీ అందరి సహాయం కావాలని కూడా మేము కోరుకుంటున్నాను. నమస్కారం.
Thank you అన్న. మీరు విన్నారు కదా అన్న ప్రేమతోటి ఏ విధంగా మాట్లాడిండు అంటే అవి కల్మషం లేని మాటలు అన్నట్టు. లేకపోతే అన్నకు ఛానల్ ఉంది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. అంత పెద్ద స్థాయిలో ఉన్న అన్న ఓన్లీ ఈ kasipeta swamyని మెచ్చుకోవడం అంటే అది ఆయన గొప్పతనానికి నిదర్శనం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel. మిత్రులారా, మీరు కూడా వచ్చేసి వీళ్ళకి సహాయం అందించండి. దాతల సహాయం కోరుతున్నారు వీళ్ళు, మీరే దేవుళ్ళు వాళ్ళకు. నేను telangana youtuber mandamarri YouTube star kasipeta swamyని follow అవ్వండి. ఉంటా.
ఒక కూర తీసుకో.